సింబా సింబా చూడవా? కోపమా? అమ్మో నానిగడికి కోపం వచ్చిందమ్మో కట్టేశామని. ఎందుకు కట్టేశాం చెప్పు నాన్న? నిన్న వర్షం వస్తుందనే కదా. చూడు ఇదంతా తడిగా ఉంది. ఇలా తడిలో నువ్వు వెళ్ళావనుకో ఫర్రు మొత్తం తడిచిపోతుంది కదా నాన్న? అవునా? అవునా నానీలు? అందుకే కాసేపు నువ్వు ఇలాగే ఉండాలి. అలిగిందమ్మా నాన్నగాడు. కన్నమ్మ నీకోసమే కదా నానిలు. చూడు అమ్మా, కిసివా కన్నమ్మ, కిసివా? ఎగ్గు తినవా? అమ్మో వీడి కళ్ళకొస్తే చూపులో చూపు కూడా చూడడమ్మో, కళ్ళల్లో కళ్ళు కూడా పెట్టడమ్మో. వీడు అలక మామూలు అలక కాదమ్మో. నానిలు చూడవా? అబ్బో అమ్మో ఐబ్రోస్ చూడమ్మో, ఐబ్రోస్ చూడమ్మో. అమ్మో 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 అమ్మ తిప్పు తిప్పుతుందమ్మో. మమ్మల్ని మాత్రం చూడదమ్మో, మమ్మల్ని మాత్రం చూడదమ్మో. ముడుచుకుంది చూడు.